Hi friends, welcome to Manasa Reviews 14. This is yours Manasa Pallavi. Friends, ఇవాళైతే నేను మంచి మన బడ్జెట్లో మంచి మగ్గం వర్క్ బ్లౌజెస్ కలెక్షన్ అయితే తెచ్చేసానండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ అలాగే మనకు మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది కదా బ్లౌజెస్ మీద, ఇప్పుడు మంచిగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అవి కూడా తెచ్చేసాను. మొత్తం కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం వన్ బై వన్ మొత్తం కలెక్షన్ అంతా కూడా చూసేద్దాం. మన ఫస్ట్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇవంతా కూడా మనకి 1 మీటర్ వరకు ఉంటుంది. మంచి పెద్ద సైజ్గానే ఉంటుంది కాబట్టి మనం హ్యాపీగా ఎంత సైజ్ అయినా కూడా ఈజీగా కుట్టి చేసుకోవచ్చు. మొత్తం మార్క్ అంతా కూడా వాళ్ళే డిజైన్తో ఇచ్చేసి ఉంటారు. చాలా అసలు చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ ఉందంటే. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ చూడండి, ఈ థ్రెడ్ వర్క్ ఇచ్చారు కదా, ఇలాగే బీడ్స్ ఇచ్చారు, ఇలా స్టోన్స్ తోటి హైలైట్ చేశారు చూడండి. ఇలా leaf work, flower and leaf work తోటి ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ సైడ్ వస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్ అంతా కూడా ఇలా కంటిన్యూ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండ్స్ పార్ట్. హ్యాండ్స్కి వచ్చేసి మొత్తం అంతా చూడండి, ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అండ్ లీవ్స్ అక్కడక్కడ కూడా మనకి మొత్తం అంతా ఈ గోల్డ్ కలర్ మొత్తం అంతా కూడా లీఫ్ తోటి ఇచ్చాడు. మిడిల్లో వచ్చేసి చూడండి, ఇక్కడంతా థ్రెడ్ వర్క్, చుట్టూ కూడా షుగర్ బీడ్స్ తోటి హైలైట్ చేశారనమాట. మిడిల్లో వచ్చేసి మనకి స్టోన్ వచ్చేసింది. మొత్తం అంతా కూడా హ్యాండ్ మేడ్ అండి. మొత్తం ఇదంతా కూడా మనము కస్టమైజ్ చేయించుకుంటే మాకు ఇలా కావాలి అని మగ్గం వర్క్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అదే ఫినిషింగ్ అదే క్వాలిటీలో మనకి ప్రొవైడ్ చేస్తున్నారు మీషో వాళ్ళు. అండర్ బడ్జెట్లో వెరీ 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 రీజనబుల్ ప్రైజెస్లో వస్తుంది. నేను ప్రైస్ మొత్తం అంతా కూడా పక్కన యాడ్ చేస్తాను, మీరు చూడండి. చాలా బాగుంది మొత్తం అంతా కూడా. మనము ఇప్పుడు కస్టమైజ్ చేయించుకోవాలి అంటే కనుక ఇప్పటికిప్పుడు టైం టేకింగ్ అవుతుంది, అలాగే మనీ కూడా ఎక్కువగానే ఉంటుంది ఇటువంటి మగ్గం వర్క్ డిజైన్ చేయించుకోవడానికి. అలాంటిది మనకి మీషోలో అండర్ బడ్జెట్లో మనకి సో మెనీ కలర్స్లో సో మెనీ డిజైన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అందులో నుంచి నేను కొన్ని మీకోసం తెచ్చాను చూపిద్దామని. ఇదండి, ఇదైతే హ్యాండ్స్కి వచ్చింది. ఇది ఫ్రంట్ సైడ్, అలాగే బ్యాక్ సైడ్ నెక్ చూద్దాం. బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి ఇలా వచ్చిందండి. మొత్తం అంతా కూడా మనకి రౌండ్ నెక్ ప్యాటర్న్లో రౌండ్గా ఇచ్చారనమాట. ఇలా రౌండ్గా ఇచ్చారు. దగ్గర నుంచి కూడా చూడండి, ఇలా లీవ్స్ తోటి ఫ్లవర్స్ తోటి హైలైట్ చేశారు. అక్కడక్కడ కూడా ఇలా స్టోన్ వర్క్ ఉంది. నేను దగ్గరగా కూడా చూపిస్తున్నాను చూడండి, క్వాలిటీ మీకు అర్థమవుతుంది అనేసి. చాలా నీట్ ఫినిషింగ్ ఇచ్చారండి. మనం డిజైన్ చేయించుకుంటే మనకు ఇలా కావాలి అని చెప్పేసి అలా వచ్చిందనమాట. అస్సలు మిస్ చేసుకోకండి. ఇటువంటి బ్లౌజెస్ ఎంతో మనకి గ్రాండ్ లుక్ని క్రియేట్ చేస్తాయి కదా, ఫెస్టివల్స్ కోసం అలాగే ఫంక్షన్స్ కోసం ఇటువంటి బ్లౌజెస్ చాలా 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 బాగుంటాయి కదా. ఇటువంటి బ్లౌజ్ పీస్ మనం ఒక్కటి తీసుకొని కుట్టించుకున్నా కూడా ఎన్నో శారీస్ మీదకైతే మనం హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మీరు చూడండి. మొత్తం క్లాత్ అంతా కూడా ఇది వచ్చేసి రౌండ్ నెక్ తోటి బ్యాక్ సైడ్ అనమాట.
ఇది ఫ్రంట్ సైడ్ వచ్చింది. అలాగే హ్యాండ్, ఇంకొక హ్యాండ్. చాలా మనకి క్లాత్ కూడా మంచిగా ప్రొవైడ్ చేశారు. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, సూపర్గా ఉంది చూడండి. మనకి ఇలా ఫుల్ హ్యాండ్కి వచ్చేస్తుంది అనమాట. ఇలా స్లీవ్ ఇంతవరకు వస్తుంది. లుక్ కూడా చాలా బాగుంది చూడండి, చాలా సూపర్గా ఉంది. నచ్చితే అసలు మిస్ చేసుకోకండి. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని అయితే మీకు కావాల్సిన కలర్ని హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. Don't miss. కూడా మనకి మగ్గం వర్క్ అండి. ఇది కూడా మనకి హ్యాండ్ మేడెడ్ అనమాట. ఇది కూడా షుగర్ బీడ్స్ తోటి వచ్చింది. ఇది ఒక డిజైన్లో నేను ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్కటి తెచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి మనకు పర్పుల్ కలర్లో వచ్చింది. ఫ్రంట్ నెక్కి వచ్చేసి ఇలా ఇచ్చారండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి దగ్గరగా కూడా చూపిస్తున్నాను చూడండి. దగ్గరగా బాగా షుగర్ బీడ్స్ తోటి వర్క్ తోటి ఇలా ఫ్లవర్ డిజైన్ అండ్ లీఫ్ ఇలా తోటి ఇలా హైలైట్ చేశారు చూడండి. ఇదంతా కూడా మనకి చూడండి ఈ బీడ్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ని యాడ్ చేస్తూ ఇలా తీగ డిజైన్, అలాగే వైట్ బీడ్స్, అలాగే చెమ్కీస్ తోటి ఇలా హైలైట్ చేశారు. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ సైడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి బ్యాక్ సైడ్. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా సింపుల్గా ఇచ్చారు. చాలా సింపుల్గా ఉంది. మొత్తం అంతా కూడా ఇక్కడంతా కూడా చెమ్కీస్ తోటి హైలైట్ చేశారు. బ్లౌజ్ అంతా కూడా. నెక్ వచ్చేసి మనకి ఇది కూడా రౌండ్ నెక్లోనే ఉంది. ఇది కూడా తీగ వర్క్ తోటి మనకి అనమాట. చాలా బాగుంది. ఇది కూడా క్వాలిటీ బాగుంది, ఫినిషింగ్ బాగుంది. చాలా సింపుల్ డిజైన్లో వచ్చారు. సూపర్గా ఉందండి. నెక్స్ట్ హ్యాండ్స్ చూసేద్దాం ఎలా ఉందనేసి. నెక్స్ట్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. డిజైన్ అంతా కూడా మనకి పై మొత్తం అంతా కంటిన్యూ అంతా కూడా ఈ బీడ్స్ తోటి ఇలా చమ్కీస్ తోటి హైలైట్ చేశారు. కింది వైపున మనకి ఒక లైన్ తోటి ఇలా తీగ వర్క్ అలాగే బీడ్స్ తోటి ఫ్లవర్ డిజైన్లో ఇలా మెయింటైన్ చేశారు. అలాగే కొద్దిగా స్పేస్ ఇచ్చి ఇక్కడ కూడా మనకు చమ్కీ వర్క్ తోటి హైలైట్ చేస్తూ కింది వైపున మనకి ఇలా ఒక లైన్, సింగిల్ లైన్, అలాగే బీడ్స్, మరి ఇంకొక లైన్ ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ కూడా ఇంకొక లైన్ తోటి ఇలా హైలైట్ చేశారు. మొత్తం అంతా కూడా సూపర్గా ఉంది కలెక్షన్. మంచి కలర్ అండ్ క్వాలిటీలో చాలా చక్కగా మెయింటైన్ చేశారు. సూపర్గా ఉందండి. ఫినిషింగ్ చాలా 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 బాగుంది. నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇందులో కూడా మనకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి, ఈ డ్రెస్ కూడా నేను మీషో నుంచి తీసుకున్నది. లాంగ్ ఫ్రాక్ అండి. మొత్తం అంతా కూడా ఇది లాంగ్ ఫ్రాక్. ఇది టోటల్ లుక్ కూడా నేను పక్కన యాడ్ చేస్తాను. ప్రైస్ కూడా నచ్చిన వాళ్ళు అసలు మిస్ చేసుకోకండి. సూపర్గా ఉంది. చాలా గ్రాండ్ లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది. ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్లో ఉందండి. మొత్తం ఫ్రాక్ అంతా కూడా డిజైన్ మొత్తం అంతా కూడా హెవీగా వర్క్ చేశారనమాట. చాలా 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 బాగుంది. ఇది ఓన్లీ టాప్ మాత్రమే అండి. దీనికి చున్నీ రాలేదు, ప్యాంట్ కూడా ఏం రాలేదు. ఓన్లీ లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. చాలా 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 బాగుంది. మొత్తం దీనికి లైనింగ్ వచ్చేసి మొత్తం ఓవరాల్ డ్రెస్ మొత్తం అంతా కూడా ఉంది.
సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోకండి. నచ్చితే ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ అయితే మీరు పిక్ చేసుకోవచ్చు. అలాగే నేను వేర్ చేసిన ఈ బీడ్స్ తోటి వైట్ కలర్ బీడ్స్ తోటి ఈ చౌకర్ ఉంది కదండి, చాలా బాగుంది. ఇది కూడా మంచి క్వాలిటీతో ఉంది. ఇది మనకు అరౌండ్ 300 లోపే పడింది అనమాట. సూపర్గా ఉందండి, అసలు నచ్చితే అసలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ దీనికి వచ్చేసి క్యూట్గా ఒక చిన్న ఇయర్ రింగ్స్ ఇచ్చారనమాట. నేను దగ్గరగా కూడా మీకు క్యాచ్ చేస్తాను. చిన్నగా క్యూట్గా ఉందన్నమాట ఇయర్ రింగ్స్, పెద్దది కాదు, ఒక చిన్న బీడ్ అయితే కింద అయితే హ్యాంగ్ అవుతుంది, వైట్ కలర్ బీడ్ వచ్చేసి ఇదండి. నెక్స్ట్ వచ్చేసి నేను వేర్ చేసిన ఈ బ్యాంగిల్ కూడా మొత్తం అంతా కూడా మనకి వైట్ కలర్ బీడ్స్ తోటి టోటల్గా వైట్ కలర్ బీడ్స్ వచ్చింది. మొత్తం ఈ బ్యాంగిల్ క్వాలిటీ అయితే అస్సం అండి. అసలు మనం కొత్తగా గోల్డ్లో చేయించుకుంటే బ్యాంగిల్స్ ఎలా ఉంటాయో అచ్చంగా అంటే అచ్చంగా అలా ఉన్నాయండి. ఇది గోల్డ్ కాదని చెప్పినా కూడా ఎవరు నమ్మరు, అలా ఉన్నాయన్నమాట. అంత మంచి ఫినిషింగ్లో ఉంది, సూపర్ అండి. అసలు ఎంత బాగుందో. ఇలా bangles and ear neck set with ear rings తోటి మొత్తం ఈ టోటల్ సెట్ అంతా కూడా ఇలా మొత్తం అంతా మనకి వైట్ కలర్ బీడ్స్ తోటి అంటే ముత్యాలతోటి సూపర్గా ఉంది. అంతా కూడా చాలా బాగుంటుంది కదా, ఇలా సెట్ ఉంటే బాగుంటుంది అనేసి నేను ఈ నెక్ చైన్ అలాగే బ్యాంగిల్స్ కూడా బీడ్స్లోనే తెచ్చాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫెస్టివల్స్ కోసం నేను అదే పనిగా వెతికి వెతికి తెచ్చాను. పింక్ కలర్లో ఉంది, చాలా బాగుంది ఇది కూడా. వావ్, ఇదైతే మంచి హెవీ లుక్ అయితే ఇస్తుంది చూడండి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇలా మనకు మొత్తం అంతా కూడా ఇలా షుగర్ బీడ్స్ తోటి ఇలా ఇచ్చారనమాట. మామిడి పిందెల డిజైన్లో ఇలా white colour and gold colour beads తోటి ఇలా హైలైట్ చేశారు. మంచి హెవీగా ఉందండి డిజైన్ అయితే ఇలా ఉంది. మీకు ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ నెక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. ఫ్రంట్ సైడ్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. నేను దగ్గర కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి ఇలా వచ్చేసింది. ఇలా మనకి ఈ షేప్లో రౌండ్ కొంచెం కర్వ్ స్క్వేర్ నెక్ లాగా కొంచెం స్క్వేర్ నెక్లో వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి స్క్వేర్ నెక్లో వచ్చిందండి. ఇది కూడా మనకి నెక్ వచ్చేసి ఇలా సింపుల్గా ఇచ్చారనమాట. ఇలా బీడ్స్ తోటి అలాగే కుందన్స్ తోటి వర్క్స్ తోటి చాలా మంచిగా హైలైట్ చేశారు. సూపర్గా ఉంది. ఇది కూడా మంచి క్వాలిటీ ఉన్న క్లాత్లో ఇచ్చారండి. ఈ క్వాలిటీ క్లాత్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, అసలు మిస్ చేసుకోకండి. మనకి పట్టు చీరల మీదకి సూపర్గా సెట్ అయిపోతుంది. ఒక్క బ్లౌజ్ తీసుకున్నా కూడా మనకి చాలా శారీస్ మీదకి అయితే సెట్ అయిపోతుంది.
మనకి ఫెస్టివల్స్కి ఫంక్షన్స్కి బాగా యూజ్ అవుతాయనేసి నేను ఇటువంటివి మీకు తెచ్చాను. ఇవి ఇలాంటివి కూడా మనకి మీషోలో అవైలబుల్గా ఉన్నాయి. That reasonable ప్రైజెస్లో దొరుకుతున్నాయి కాబట్టి మనం చేయించుకోవాలన్నప్పుడు మనకి చాలా టైం టేకింగ్ అవుతుంది, అలాగే మనీ కూడా ఎక్కువగానే ఉంటుంది కదా. సో నేను ఇవి కూడా మీకు ఇంట్రడ్యూస్ చేద్దామని తెచ్చేసాను అనమాట. చాలా బాగున్నాయండి, మంచి డిజైన్లు ఇచ్చారు. అలాగే చూడండి హ్యాండ్స్కి అయితే ఎంత మంచిగా హైలైట్ అయిపోతుంది కదా, హ్యాండ్స్కి మంచిగా హెవీగా ఇచ్చారనమాట. నచ్చితే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని అయితే మీరు హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. Don't miss it అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ పీసెస్ వచ్చేసి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్మేడ్ కాదండి, ఇది మగ్గం వర్క్ కాదు, ఇది మగ్గం వర్క్ మిషన్ తోటి వేస్తారు కదా మగ్గం వర్క్, అదే అనమాట. ఇదైతే హ్యాండ్మేడ్ కాదు, నేను ముందుగానే చెప్పేస్తున్నాను. ఇది వచ్చేసి మొత్తం అంతా కూడా టోటల్గా మిషన్ వర్క్ ఉంటుందన్నమాట. ఇది హ్యాండ్కి డిజైన్ బాగుంది కదా, హ్యాండ్కి ఇలా ఉంది. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనం నచ్చిన కలర్ అయితే మనం హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. మనకి బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది కూడా స్క్వేర్ డిజైన్లో ఇచ్చారు. అక్కడక్కడంతా కూడా స్టార్స్ ఇచ్చేసారనమాట. స్క్వేర్లో డిజైన్ దగ్గరగా కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా మనకు ఈ మిషన్ ఎంబ్రాయిడరీ, ఇటువంటి మగ్గం వర్క్ మిషన్ వర్క్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది అండి. చాలా బాగుంది. ఇది కూడా చూడటానికి చాలా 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 బాగుంది. ఫినిషింగ్ అంతా బాగుంది, క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది. నచ్చితే మిస్ చేసుకోకండి. ఇటువంటి వాటి కోసం మీరు వెయిట్ చేస్తుంటే అస్సలు మిస్ చేసుకోకండి. మంచి కలెక్షన్ అనమాట. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి. ఇది కూడా మనకు ఫ్రంట్ సైడ్ అయితే నెక్కి డిజైన్గా ఇలా ఇచ్చారనమాట. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో అసలు. మనం చేయించుకోవాలన్నా కూడా ఎంత కాస్ట్ పడుతుందో అసలు. అలాంటిది మనకి క్లాత్ విత్ క్లాత్ వాళ్ళే డిజైన్ చేసి ఇస్తున్నారు. సో మనకు నచ్చిన డిజైన్ని మనం హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవడమే ఫెస్టివల్స్ కోసం. చాలా బాగుంది కదా. టోటల్గా ఇలా మార్క్ చేసి వాళ్ళే అంతా ఇచ్చేసి ఉంటారు అనమాట. ఈ కలర్లో వచ్చేసింది మెహందీ గ్రీన్ కలర్లో. ఇది కూడా మనకు మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, మగ్గం వర్క్ మిషన్ వర్క్ అనమాట. ఇది 2 పీసెస్గా ఇచ్చారు హ్యాండ్స్కి. ఇది 2 పీసెస్గా ఇచ్చారండి డివైడ్గా. ఇది వచ్చేసి neck, back neck pink colour and gold colour combination తోటి ఇలా ఇచ్చారండి. మొత్తం అంతా కూడా మనకి స్క్వేర్ విత్ రౌండ్ నెక్లో తోటి ఇలా ఇచ్చారు. ఫ్లవర్స్ అండ్ లీవ్స్ తోటి హైలైట్ చేశారు. లీవ్స్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్లో ఉంది, ఫ్లవర్స్ వచ్చేసి పింక్ కలర్లో ఉంది, ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకు హ్యాండ్, ఒక సింగిల్ హ్యాండ్ వచ్చేసి ఈ పార్ట్ ఆఫ్లో ఇచ్చారనమాట. ఫ్లవర్స్ తోటి గోల్డ్ కలర్ తోటి మంచిగా హైలైట్ అవుతుంది. ఇలా స్ట్రైట్ లైన్స్ మన హ్యాండ్కి మంచి లుక్ అయితే ఇస్తాయండి. ఇటువంటి స్ట్రైట్ లైన్స్ అయితే హ్యాండ్కి చాలా బాగుంటుంది. చూడండి ఇలా ఉంది, గొప్పగా ఉంది కదా.
నెక్స్ట్ వచ్చేసి ఇందులో 2 పీసెస్ వచ్చాయన్నమాట. ఒకటి బ్యాక్ నెక్ వచ్చింది, ఒక హ్యాండ్ వచ్చింది. ఇది వచ్చేసి ఇది ఫ్రంట్ సైడ్ నెక్ ఒకటి ఇచ్చారనమాట. ఇలా ఫ్రంట్ సైడ్ నెక్ ఒకటి వచ్చింది ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఒక హ్యాండ్కి ఇలా ఇచ్చారనమాట. మొత్తం అంతా కూడా సూపర్గా ఉందండి. మొత్తం క్వాలిటీ చాలా బాగుంది, ఫినిషింగ్ అంతా బాగుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ అయితే మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. మన నెక్స్ట్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది కూడా ఒక మంచి పర్పుల్ కలర్లో ఉందండి. వావ్, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తోని వస్తూనే ఉంటాము. Please subscribe. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. హ్యాండ్కి మనకి ఈ మోడల్లో ఇచ్చారనమాట. మొత్తం అంతా కూడా మనకి green colour and gold colour and silver colour combinations తోటి ఇలా డిజైన్ ఇచ్చేసి, ఇది వంకీ మోడల్ అంటారు కదా, ఆ మోడల్లో ఇలా ఇచ్చారనమాట. వంకీ మోడల్లో ఇచ్చేసి మిడిల్లో వచ్చేసి మనకి ఒక చిన్న ప్యాటర్న్లో ఇలా లైన్స్ ఇస్తూ మిడిల్లో వచ్చేసి మనకి బీడ్స్ తోటి హైలైట్ చేశారు. ఇది మిషన్ వర్కే అండి, ఇది హ్యాండ్మేడ్ కాదు, ఇది మిషన్ వర్కే. బట్ ఈ మొత్తం అంతా కూడా బీడ్స్ కూడా ఇచ్చారనమాట. మిషన్ వర్క్ ఇస్తూ పైన కూడా మనకి బీడ్స్ అనేది కూడా యాడ్ చేశారు. సో లుక్ అయితే చాలా బాగుంది. నచ్చితే మాత్రం అసలు మిస్ చేసుకోకండి, మంచి కలెక్షన్ ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు ఇలా ఇచ్చారనమాట. ఫ్రంట్ సైడ్ నెక్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారండి. Gold colour and silver colour తోటి ఇలా హైలైట్ చేసేసారు. చాలా బాగుంది. నచ్చితే అసలు మిస్ చేసుకోకండి. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఎంతో బాగున్నాయి అసలు. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా, సెకండ్ హ్యాండ్ కూడా మనకి ఇలాగే వచ్చింది. మొత్తం అంతా కూడా ఇది మంచి గ్రాండ్ లుక్ తోటి ఉంది, సూపర్గా ఉంది. ఫినిషింగ్ అంతా కూడా బాగుంది. మంచి క్వాలిటీలో మెయింటైన్ చేశారు. మీరు ఇటువంటి బ్లౌజెస్ పీసెస్ కోసం చూస్తుంటే అస్సలు మిస్ చేసుకోకండి. మంచి కలెక్షన్ అండి, సూపర్గా ఉంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిన ఈ బ్లౌజెస్లో ఏ కలర్ నచ్చింది, ఏ డిజైన్ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thanks for the watching video. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మంచి మంచి వీడియోస్తో వస్తూనే ఉంటాను. Thank you so much. Bye.